అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఈ వీడియోలో అన్నవరం కొండపై ఆన్లైన్లో తీసుకున్న ఐదు వందల రూపాయల రూమ్స్ ఏ విధంగా ఉంటాయి, ఈ రూమ్స్ తీసుకోవాలంటే ఎక్కడ రిపోర్ట్ చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా నా వీడియో ఎవరన్నా కొత్త వాళ్ళు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, పదండి వీడియోలోకి వెళ్దాం. ట్రైన్లో వచ్చే వాళ్ళు అన్నవరం కొండపైకి వెళ్ళడానికి రైల్వే స్టేషన్లో మూడో నంబర్ ప్లాట్ఫారం పక్కనే ఉన్న ఖాళీ ప్రదేశంలో అయితే దేవస్థానం బస్సులు అయితే ఆగుతాయండి. ఈ బస్సులు అనేది ఇరవై నాలుగు గంటల పాటు తిరుగుతూ ఉంటాయి. ఒక మనిషికి వచ్చి ఇరవై రూపాయలు తీసుకుంటారండి. మేము అదే బస్సు ఎక్కి కొండపైకి వెళ్తున్నాం, పదండి. ఇలా బస్సు ఎక్కిన తర్వాత కొండపై ఉన్న సిఆర్ఓ ఆఫీస్ దగ్గర అయితే మనల్ని డ్రాప్ చేయమని చెప్పాలండి బస్సు వాళ్ళని. వాళ్ళు మనల్ని అక్కడ డ్రాప్ చేస్తారు. మనం ఆన్లైన్లో తీసుకున్న రూమ్ రిసిప్ట్ పట్టుకొని ఆ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్న వాళ్ళకి చూపిస్తే కనుక రూమ్ అనేది మనకి అలర్ట్ చేస్తారండి. అడ్వాన్స్ కింద ఇంకో ఫైవ్ హండ్రెడ్ అనేది మన దగ్గర తీసుకుంటారు. మళ్ళీ మనం రూమ్ ఖాళీ చేసినప్పుడు ఆ అడ్వాన్స్ అమౌంట్ అనేది రిటర్న్ ఇస్తారండి. ఇప్పుడు ఆ సిఆర్ఓ ఆఫీస్ ఏ విధంగా ఉందో చూద్దాం రండి.
మేమైతే అన్నవరం కొండపై ఉన్న ఓల్డ్ సెంటనరీ కాటేజీలు అయితే రూమ్ తీసుకున్నామండి. అక్కడ రూమ్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటున్నారు ఒక రూమ్ వచ్చి. ఇప్పుడు ఆ ఓల్డ్ సెంటనరీ కాటేజ్కి ఏ విధంగా వెళ్ళాలో చూద్దాం రండి. ఇలా సిఆర్ఓ ఆఫీస్ దగ్గర నుంచి ముందుకు నేరుగా నడుచుకుంటూ వెళ్తే కనుక ఒక చిన్న జంక్షన్ వస్తుందండి. ఆ జంక్షన్ నుంచి రైట్కి వెళ్ళాలి, పదండి. ఇలా ముందుకు వచ్చాక మనకి ముందుగా న్యూ సెంటనరీ కాటేజ్ అయితే కనపడుతుందండి. ఇప్పుడు మీరు చూస్తుంది న్యూ సెంటనరీ కాటేజ్ అండి. ఇక్కడ కూడా రూమ్స్ ఫైవ్ హండ్రెడ్ అండి. మేమైతే ఓల్డ్ సెంటనరీ కాటేజ్ అయితే తీసుకున్నాం. ఓల్డ్ సెంటనరీ కాటేజ్ అయితే ఈ కాటేజ్ పక్కనే ఉంటుంది. ఇప్పుడు ఆ ఓల్డ్ సెంటనరీ కాటేజ్కి వెళ్దాం పదండి. మనమైతే ఓల్డ్ సెంటనరీ కాటేజ్కి అయితే చేరుకున్నామండి. మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఇచ్చిన రూమ్ రిసిప్ట్ వీళ్ళకి చూపిస్తే కనుక మనకి రూమ్ కీస్ వేసిస్తారండి. ఇప్పుడు ఆ రూమ్ కీస్ తీసుకుని మనకి ఇచ్చిన రూమ్ ఏ విధంగా ఉందో చూద్దాం రండి. ఈ ఓల్డ్ సెంటనరీ కాటేజ్ ఆఫీస్ పక్కనే మనకి మినరల్ వాటర్ సర్వీస్ కూడా ఉంటుందండి. అది కూడా యూజ్ చేసుకోండి. ఇప్పుడు మనకు వచ్చిన రూమ్ ఏ విధంగా ఉందో చూద్దాం రండి.
మనకైతే ఓల్డ్ సెంటినరీ కాటేజ్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ముప్పై రెండవ రూమ్ నెంబర్ ఇచ్చారండి. ఇక్కడ మొత్తం రెండు రూమ్స్ అయితే ఉంటాయి. నాలుగు బెడ్స్ ఉంటాయండి. ఒక్కొక్క రూమ్లో రెండు బెడ్స్ చొప్పున రెండు రూమ్స్లో నాలుగు బెడ్లు ఉంటాయండి. ఈజీగా మొత్తం ఈ రూమ్లో ఎయిట్ మెంబర్స్ వరకు మనం అడ్జస్ట్ అవ్వచ్చండి. ఇప్పుడు ఈ రూమ్స్ ఏ విధంగా ఉన్నాయో చూడండి. చూసారు కదండి రూమ్ ఏ విధంగా ఉందో. మనకి ఇదే రూమ్లో ఒక చిన్న బాల్కనీ కూడా ఇచ్చారండి. ఈ బాల్కనీలోంచి అయితే వ్యూ చాలా అద్భుతంగా కనిపిస్తుందండి. ఈ బాల్కనీలోనే మనకి ఫేస్ వాష్ చేసుకోవడానికి ఒక చిన్న టబ్ కూడా ఇచ్చారండి. ఈ టబ్ పక్కనే మనకి వాష్రూమ్ కూడా ఉందండి. ఇక్కడ ఉన్న వాష్రూమ్ అయితే కనుక ఇండియన్ టాయిలెట్ అండి. పెద్దవాళ్ళు అయితే కొంచెం చూసుకుని తీసుకోండి. మాకు ఈ రూమ్ కాస్ట్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడిందండి. ఈ రూమ్ వచ్చి అటు టెంపుల్కి ఇటు అన్నదాన సత్రానికి కూడా దగ్గరగా ఉంటుందండి. ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.